మహిళా భక్తులు సాయి సంకీర్తనా రవళులతో భజనా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ప్రతి గురువారం ఈ సాయి సన్నిధిలో అన్నదానాన్ని సైతం నిర్వహిస్తారు. సాయి ప్రసాదాన్ని భక్తులు పరమానంద భరితంగా స్వీకరిస్తారు. ఈ మందిరంలో విశేష సందర్భంలో కోలాట వేడుకను నిర్వహిస్తారు. జానపద కళారూపమైన కోలాటానికి ఒంగోలు జిల్లా పెట్టింది పేరు. సాయినామ సంకీర్తనలతో పాఠశాల విద్యార్థులు లయబద్ధంగా సంప్రదాయ రీతిలో ప్రదర్శించే కోలాట విన్యాసం వీణుల విందుగా చూడముచ్చటగా కొలువుదీరుతుంది. జానపద కళారూపాలను సాయి అమితంగా ఇష్టపడేవారు. షిరిడీలో సాయి జీవించి ఉన్నంతకాలం జానపద కళాకారుల్ని సమాదరించేవారు. అలాంటి కళాసాయి ముంగిట విద్యార్థులు లయాన్వితంగా ప్రదర్శించే కోలాట సంబరం కడు రమణీయం, కడు కమనీయం.
ఓ సాయి, నీ రూపం పవిత్రం, నీ పాదాలు పవిత్రం, నీ మూర్తిమత్వం పవిత్రం, కర్మబంధాల్ని తప్పించే నీ దర్శనం పరమ పవిత్రం. నీ యందు నమ్మకం ఉంచితే నువ్వు మా ముంగిట ప్రత్యక్షంగా ఉన్న మధురానుభూతిని కలిగిస్తావు. అలాంటి దయామయుడైన సాయి దర్శనానికి ప్రతినిత్యం Karavadi సాయి మందిరానికి భక్తులు నిరంతరం తరలివస్తారు. ఇక్కడి సాయి మందిర విశేషాలు, సాయి లీలా విన్యాసాల్ని కొందరు భక్తుల మనోగతాల ద్వారా ఆలకిద్దాం.
ఈ గుడి నిర్మాణం త్వరగా పూర్తి చేయడానికి మా గ్రామస్తులు, ఇతర ఈ గ్రామంలో ఉండే ఎన్ఆర్ఐలు, ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు స్వచ్ఛందంగా మాకు సహకరించి సాయిబాబా ఆశీస్సులతోటే ఈ నిర్మాణం అనేది అతి త్వరలో పూర్తి చేశాము. కొన్ని కార్యక్రమాలు కూడా ఆయన చూపించాడు మహిమలు. ఈ నడుమధ్య కూడా మాకు పోయిన నెలలో విభూది కూడా పటం నుంచి పడి ఆయన మా లీల కొంత చూపించాడు.
బాబా గారి ప్రతిష్ఠ అయింది రెండు వేల ఆరు జూన్ ఒకటో తారీఖున ప్రతిష్ఠ చేశాము. ఆ రోజున అంటే జూన్ ఒకటో తారీఖు, ప్రతి సంవత్సరం జూన్ ఒకటో తారీఖున, తర్వాత గురు పౌర్ణమి రోజున కార్తీక మాసంలో ప్రతిరోజు వ్రతాలు చేయటం, ఆ కార్తీక మాసం ముగింపు సందర్భంగా ఈ మూడు సార్లు బాబా గారికి ప్రీతిపాత్రమైనటువంటి భిక్షాటన కొనసాగిస్తాం. మేము ఊళ్ళో ఉన్నప్పుడు భక్తుల దగ్గరికి వెళ్తాము. సో వాళ్ళకి తోచినట్టు వాళ్ళు ధన రూపేణ, ధాన్య రూపేణ, వస్తు రూపేణ ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారు మాకు. అది తీసుకొచ్చి ఆ మూడు సందర్భాలను మేము దాదాపు రెండు వేల మంది నుంచి మూడు వేల మంది వరకు భక్తులకి ఆ రోజు అన్నదానం చేస్తామండి.
దాదాపు ముప్పై ఐదు లక్షలు ఖర్చుతోటి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాము. అప్పటి నుంచి ఇక దినదినాభివృద్ధి చెందుతూ భక్తులు బాగా విరాళాలు ఇస్తూ బాబాయే తన ఆలయాన్ని సంపూర్ణంగా చేసుకున్నట్లుగా మేము భావిస్తుంటాము.
నాకు బాబా గారంటే మంచి నమ్మకము, ఇష్టము. మనం మనసులో అనుకున్న పని ఏ ఆటంకం లేకుండా ఇప్పటికీ అవుతున్నాయి కాబట్టి ఆయన అంటే నాకు బాగా పవిత్రమైనటువంటి భావం.
స్వామివారు అంటే చాలా నాకు ఇష్టము. ఏ పని కూడా మనకు అనుకోకుండా ఆయన చేసి పెడతాడు. అది నాకు తెలియకుండా జరిగిపోతుంది.
ప్రతి కార్తీక మాసంలో మా గుళ్ళో నమక చమకాలతోటి పదకొండు రుద్రాలతోటి నెల రోజులు కార్యక్రమాలు జరుగుతాయి, అభిషేకాలు జరుగుతాయి. ప్రతి కార్తీక మాసంలో దసరా పండుగ రోజు స్వామివారి సమాధి ఉత్సవం జరుగుతుంది. ముక్కోడి కార్యక్రమం రోజు కూడా ఉత్తర ద్వార దర్శనం జరుగుతుంది స్వామివారికి.
సమర్థ సద్గురువు సాయికి మనం సాష్టాంగ నమస్కారం చేసి భక్తి శ్రద్ధలతో ఆశ్రయించాలి. మన మనసుల్ని అటూ నిటూ సంచారం చేయకుండా జాగ్రత్త పడాలి. సాయి తప్ప మన మనసుల్లో వేరే భావాలకు చోటివ్వకూడదని సంకల్పించుకోవాలి. మన సంకల్పాలు సాకారం కావాలని ఆశిస్తూ మరో క్షేత్ర సందర్శనంతో తీర్థయాత్ర కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.